మండల అధికారి ఎంఈఓ గారు కె అరుంధతి గారిని విధుల నుండి అకారణంగా తొలగించినందుకు స్థానిక గడియారం సెంటర్లో ఈరోజు సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. గత పదిహేను రోజుల నుంచి కూడా మనం నిరసన కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వానికి అసలు ఉన్నపోతు మీద వాన కురిసినట్టుంది. ఖచ్చితంగా రేపు జరిగే క్లాక్ టవర్ సెంటర్లో మన చర్చా వేదిక కార్యక్రమం జరుగుతుంది. అలాగే రేపు కూడా ప్రభుత్వం దిగిరాకపోతే మన DO office ముట్టడి కూడా సోమవారం DO office ముట్టడి భారీ ఎత్తున జరుగుతుంది. అదేవిధంగా దాని మీద కూడా స్పందన రాకపోతే ఎమ్మెల్సీ పూల రవీందర్ గారి ఇల్లు ముట్టడి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా కేవలం ఒక దళిత అనే మనసులో పెట్టుకొని ఆ మీద విచారణ లేకుండా అక్ర అక్రమంగా తొలగించడం జరిగింది. వెంటనే బేషరతుగా ఆమెను విధుల్లోకి తీసుకోవాలి. తీసుకోని ఎడల ఈ పోరాటం కొనసాగుతుందని మేము ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మేము హెచ్చరిస్తా ఉన్నాం.